నమస్కారం, VFM NEWS కి స్వాగతం.
నిన్నటే నిన్న మొన్న జరిగిన మన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల దిశను మార్చేసే చారిత్రాత్మక వేదికగా విశాఖ సిఐఐ సమ్మిట్ జరగడం జరిగింది. విశాఖలో ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడుల హబ్బుగా మార్చేందుకు సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఎంత ఊహ వ్యూహాత్మకంగా శ్రమిస్తున్నారో దానికి నిరూపణగా సిఐఐ భాగస్వామ్య సదస్సు నిలిచింది విశాఖలో. ఈ సదస్సు ద్వారా పెట్టుబడులు యుగానికి పునాది పడటం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ దృష్టిని మళ్ళీ కేంద్రీకరించి పెట్టుబడులకు ఏపీని గమ్యస్థానంలో నిలపడం చంద్రబాబు మరోసారి తన ప్రావీణ్యాన్ని నిరూపించారు ముఖ్యమంత్రి వర్యులు. రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర ఈ రాష్ట్రంలో మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు వచ్చేలా మంత్రి లోకేష్ బాబు గారు ప్రత్యేకమైన ప్రత్యేకంగా కంపెనీలను గైడ్ చేశారు. ప్రతి రాష్ట్రంలోనూ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనుసరిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో అందుకు భిన్నంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ను అనుసరిస్తుండడం రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కట్టాయి. ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీలు రూపకల్పన చేసి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అన్ని అనుమతులు వేగంగా ఇవ్వడం వంటివి పరిశ్రమలు ఆకర్షణ ప్రధాన కారణంగా నిలిచాయి. అదేవిధంగా మొత్తం ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా ఆరు పదమూడు లక్షల కోట్ల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడులు ఈ సదస్సులో రావడం జరిగింది. ఈ ఈ పెట్టుబడుల వలన పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉపాధి ఉద్యోగాలు యువత కోసము రావడము రాష్ట్ర అభివృద్ధి పట్ల పెట్టుబడిదారులకు నమ్మకాన్ని ప్రత్యేక సాక్ష్యంగా ఉంది. లోకేష్ నాయకత్వం అభివృద్ధి మళ్ళీ ట్రాక్ వచ్చిందని నిరూపించినట్లు ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు ఒక ఇదైంది. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు హబ్బుగా మార్చేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఊహాత్మకంగా చేసిన కృషిని ఈ సదస్సు ప్రతిఫలంగా నిలిచింది. జగన్ రెడ్డి విధ్వంస విధానాలకు భయపడి రాష్ట్రం విడిచి వెళ్ళిపోయి రెన్యూ, హీరో, ఫ్యూచర్స్, ఏబిసి వంటి కంపెనీలు సైతం చంద్రబాబు అనుసరిస్తున్న విధానాలు, లోకేష్ అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఆకర్షితులై తిరిగి రాష్ట్రాన్ని వాళ్ళు మరలా కూడా తిరిగి రావడం జరిగింది. రాయలసీమ యొక్క సువర్ణ యుగం ప్రారంభమైంది. ఇక ఈ ప్రభుత్వంలో పెట్టుబడులు ఒక ప్రాంతానికి మాత్రమే కాకుండా మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టడము ఇది ప్రభుత్వం వికేంద్రీకరణ నిబద్ధత నిదర్శనంగా నిలిచింది. నాడు జియోను వాల్యూ, మైక్రోసాఫ్ట్ వంటి టెక్ దిగ్గజాలను హైదరాబాదుకు తీసుకొచ్చిన అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందు ఉంచిన చంద్రబాబు గారు ఆ రోజుల్లో నేడు కూడా ప్రతి ప్రాంతానికి ప్రధాన పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధిలో ముందు ముందుంచుతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ముఖ్యంగా మా లో నారా లోకేష్ బాబు గారి కృషితో రాయలసీమ వేగంగా అభివృద్ధి చెందుతుంది. కా ఇప్పటికీ మెగా రెన్యూ, చింత, ఎస్ఏఈఎల్ సెల్, బొందాడ, ఆస్థా, ఆదాని, జేఎస్డబ్ల్యూ, టాటా, ఆయన వంటి కంపెనీలను రాయలసీమకు తీసుకొచ్చి రెన్యూబుల్ ఎనర్జీ హబ్గా నిలిచారు మా నాయకులు. నేడు సిఐఐ సమ్మిట పవర్ సెక్టార్లో కుదుర్చుకున్న అధిక శాతం పెట్టుబడులు రాయలసీమకు రావడం రాయలసీమ అభివృద్ధికి ముఖ్యమంత్రి ఎంత శ్రద్ధ పడుతున్నారో ఒకసారి ప్రజలు వీటన్నిటినీ గమనించాలి. ప్రత్యేకంగా రాయలసీమ పైన అన్ని మూడు ప్రాంతాల పైన సమానంగా ఉంటూ రాయలసీమకు ఇంకా మంచి జరిగే విధంగా అనంతపురం రెన్యూ పవర్ బ్రెంట్ ఫ్యూచర్, ఏసీఎంఈ, ఉడ్జా, సెరెంటికా, కర్నూలులో ఈజోల్ క్రియేటివ్ సెన్సార్ ఇంకి, ఇండిచీఫ్, ఇండోసోల్, ఎస్ఏఎల్ సేల్, సత్యసాయి జిల్లాకు హెచ్ఎఫ్సిఎల్, అదేవిధంగా ఎస్సికేఎల్ ఉంజరా, తిరుపతి జిల్లాకు ఇమేకి డైకెన్ రుజు, కడప జిల్లాకు చింతా ఎక్స్పెన్ జెన్ రిసోర్స్ వంటి ప్రఖ్యాత కంపెనీలు పెట్టుబడులు పెట్టిస్తున్నారు. ఉమ్మడి కర్నూలు డోన్ హబ్బు, ఉమ్మడి అనంతపురం, కడప, కర్నూలు జిల్లాలకు రెన్యూ, తిరుపతి జిల్లా మ్యానుఫ్యాక్చరింగ్, చిత్తూరు జిల్లా టెక్స్టైల్ హబ్బుగా నిలుస్తున్నాయి. రాయలసీమ కేంద్రంగా అఫ్రేల్ ఆటో, కాంపోజిట్స్, ఏరోస్పేస్ రంగాలలో పన్నెండు వందల కోట్ల రేమాండ్ సంస్థ పెట్టుబడులు పెట్టడం భవిష్యత్తులో రాయలసీమకు స్వెరోసిస్ సిటీగా నిలిచడం జరిగింది. అదేవిధంగా ఒకప్పుడు నీటి కొరత, విద్యుత్ కొరతతో ఈ రాష్ట్రము రాయలసీమ నేడు ఎనర్జీ ఎక్స్పోర్ట్ చేసే ప్రాంతంగా ఈరోజు ఈ పరిస్థితికి వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వల్లనే ముందుకు ఒక ఉత్పత్తిదారుల వ్యవస్థగా మారడము, ఇవన్నీ ఉండబట్టే ఈరోజు ఈ ఈ పరిశ్రమలన్నీ మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది. రాయలసీమ పరిశ్రమలు స్థాపిస్తే సింగిల్ విండో ద్వారా ఏ సంస్థకైనా ఇరవై ఒక్క రోజుల్లోనే పూర్తి అనుమతులు ఇవ్వడము అవసరమని, రోడ్ కనెక్టివిటీ, సబ్ స్టేషన్లు, వాళ్ళ వసతులకు ఏమేమి ఆ కంపెనీలకు కావాలనో అవన్నీ ఇరవై ఒక్క రోజుల్లోనే పూర్తి చేసే విధంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు చొరవ చూపించి ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించే విధంగా, గతంలో రాయలసీమ పెట్టుబడులు పెట్టడానికి వెనుకంజ వేసిన కంపెనీలు ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న నమ్మకాన్ని చూసి తిరిగి ఆ కంపెనీలు కూడా పారదర్శకంగా చూసి ముందుకు వస్తున్నాయంటే ఒక్కసారి ప్రజలంతా కూడా దీన్ని హర్షించదగ్గ విషయము. ఎందుకంటే మన రాష్ట్రము ఇంత ముందుకు తీసుకోగలుగుతున్నారంటే అటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే, నారా లోకేష్ బాబు గారు అయితే ఈ రాష్ట్రాన్ని ముందంజలోకి తీసుకుపోతున్నారని తెలియజేసుకుంటూ, ఇది ప్రజలకు ఒక సువర్ణ అవకాశంగా, యువతకు ఒక సువర్ణ అవకాశంగా, రైతాంగానికి అయితే, వ్యవస్థలకు అన్నిటికైతే ఈ గత ముఖ్యమంత్రి వర్యులు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది చేసిన అభివృద్ధిలో ముందుండి పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిపోతే గాడిలో పెట్టి ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కారుతో ముందుకు తీసుకుపోతున్న విధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.